స్వాగతం పలుకుతా ఉన్నాం. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరూ కూర్చోవాల్సిందిగా కోరుతా ఉన్నామన్నా. స్టేజ్ మధ్యకి ఎవరు రావద్దు, దయవుంచి కుర్చీల్లో కూర్చోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ప్రియతమ నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సార్ గారికి స్వాగతం, సుస్వాగతం.
భరత్, కూర్చోండి. రఘు. అన్నమయ్య జిల్లా సర్వసభ సమావేశానికి మన ముఖ్య అతిథిగా వచ్చిన రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, అలాగే ఈ జిల్లా పరిశీలకులుగా ఉన్న సురేష్ బాబు గారికి, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు రఘునాథ్ రెడ్డి గారికి, అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ రెడ్డి గారికి, అదేవిధంగా బాలసుబ్రహ్మణ్యం గారికి, రమేష్ రెడ్డి గారికి, మన చింతల మాజీ శాసనసభ్యులు రామచంద్రారెడ్డి గారికి, అదేవిధంగా తిమ్మారెడ్డి గారికి, అదేవిధంగా నిసార్ అహ్మద్ గారికి, కోడూరు మాజీ శాసనసభ్యులు శ్రీనివాసులు గారికి, ఇంకా ఉన్న పరిశీలకులకు, ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఇది కేవలం 2 నిమిషాలు, కేవలం నాయకులు 2 నిమిషాలు వాళ్ళ పరిచయ కార్యక్రమం ఉంటుంది. తరువాత మీకు అన్ని కూడా వివరించడం జరుగుతుంది. అందరూ కూడా బాగా నిదానంగా అన్ని కూడా ఇది అదే పద్ధతిలో, ఎందుకంటే గతంలో పుంగనూరు నియోజకవర్గంలో ఒక మోడల్ గా చేయడం జరిగింది. అదే విధంగా అన్నమయ్య జిల్లా అంతా కూడా అన్ని నియోజకవర్గాల్లో అదే బాటలో పయనించాలని, ఆదర్శంగా తీసుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ త్వరలోనే ఇది ప్రారంభించి తర్వాత ఈ కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతుంది. మీ అందరికీ కూడా మీరంతా మన జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. పైన ఉన్న దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులతో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొనసాగుతుందని కూడా తెలియజేస్తూ, ఇప్పుడు మన అన్నమయ్య జిల్లా పరిశీలకులు సురేష్ బాబు గారు మాట్లాడతారు.
నీరాజనాలు పలుకుతూ ఈరోజు ముఖ్య అతిథి పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నగారికి, గౌరవ రాజ్యసభ్యులు మేడా రఘునాథరెడ్డి గారికి, ఇంకా సభలో పాల్గొన్నటువంటి అతిథులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఇటీవల జరిగిన ఒక సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటను మరొకసారి మీ అందరూ కూడా మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. రేపు వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వస్తే మొత్తం మన ప్రభుత్వం అంటే గ్రామ కమిటీ ద్వారా, మండల కమిటీ ద్వారా, జిల్లా కమిటీ ద్వారా, అంటే మంత్రుల ద్వారా కాదు, శాసనసభ్యుల ద్వారా కాదు, మొత్తం పార్టీ యంత్రాంగం ద్వారా జరుగుతుందనే విషయాన్ని చాలా స్పష్టత ఇవ్వడం జరిగిందని కూడా నేను మనం చేస్తున్నాను. మరి రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఏ పథకం ఇవ్వాలన్నా, ఏ పథకాన్ని డబ్బులు వేయాలన్నా, ఏ కార్యక్రమం జరగాలన్నా ఆ గ్రామ కమిటీ అధ్యక్షుడు సంతకం పెట్టాలా, ఆ గ్రామ కార్యదర్శి సంతకం పెట్టాలా, ఆ మండల పార్టీ కన్వీనర్ సంతకం పెట్టాలనేటువంటి ఒక ఆర్డర్ తీసుకొని వస్తే, ఒక జీవో తీసుకొని వస్తే రేపు పార్టీ యంత్రాంగం సగర్వంగా నిలబడుతుందని చెప్పి కూడా నేను ఈ సభాముఖంగా మనం చేస్తున్నా. అంతేకాదు, తెలుగుదేశం పార్టీ ఈరోజు పతనం అంచుకు చేరుకుంటా ఉంది. మీరు చూడండి, ఈ 16 నెలల్లో తెలుగుదేశం ప్రభుత్వం గ్రాఫ్ ఎంత పడిపోతుందో మీరు ఒక్కసారి ఆలోచించాలి.
Good morning, everybody. YSRCP family members, you are all hearty welcome to our Annamayya district. YSRCP General Body Meet. I am Raghav, grandson of Sri Yagavati Amarnath Reddy MLA, YSRCP District President. I so happy to see you together here. The God of YSRCP late Dr. Y.S. Rajasekhar Reddy garu and party President Sri Y.S. Jagan Mohan Reddy garu, Honorable Ex-Minister and Peddireddy Ramachandra Reddy Tatayya garu, other dignitaries on the dais and off the dais, YSRCP family members and also media and viewers. Once again, welcome to you all. Thank you, thank you very much. Namaste.
ఆ రోజేమో జగన్మోహన్ రెడ్డి గారు అన్ని తప్పులు చేశారు, అంత ఒక మాఫియా, ఎల్లో మాఫియా అంతా కూడా చేరి మీడియాలో కానీ వాళ్ళ పేపర్లలో కానీ ఎన్నో రకాల అబద్ధాలన్నీ కూడా రాశారు. ఈరోజు చంద్రబాబు కూడా అదే రకంగా అబద్ధాలన్నీ కూడా రాస్తూ ఉన్నారు, చూపిస్తూ ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు దాదాపు 2,69,000 కోట్లు బటన్ నొక్కి ప్రతి కుటుంబానికి కూడా సహాయం అందిస్తే ఈరోజు ఏ విధంగా పరిపాలన సాగిస్తూ ఉన్నారు, ఏ లక్ష్యంతో వాళ్ళు పనిచేస్తూ ఉన్నారని మనం ఆలోచన చేస్తే తప్పకుండా వాళ్ళ స్వలాభం కోసం అబ్బా కొడుకు ఇద్దరు కూడా పని కట్టుకొని రోజువారీ కలెక్షన్లన్నీ కూడా చేసుకొని ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. ఈ పరిపాలన అంతా కూడా ఈరోజు అవినీతిమయం అయిపోయింది. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, మా తమ్ముడి మీద పోటీ చేసిన వ్యక్తి ఆయన నా అనుచరుడు అని చెప్పి కూడా ఈ కల్తీ మద్యాన్ని కప్పిపుచ్చుకునేదానికి చేస్తున్నాడు. అతనేమో 50 కోట్లు ఇచ్చి టికెట్ తెచ్చుకున్నాడు. ఆ తర్వాత 50 కోట్లు ఖర్చు పెట్టి పోటీ చేశాడు. మరి అతను నా కోవర్ట్ అని చెప్పి రాసేదానికి సిగ్గన్నా ఉండాలి ఈ మీడియా. ఇది చాలా విచారకర దురదృష్టము ఈ రాష్ట్రంలో ఇలాంటి ముఖ్యమంత్రి అలాంటి తనయుడు ఉండడం అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక తంబలపల్లె కాదు, మొలకల చెరువే కాదు, ప్రతి చోట కృష్ణా జిల్లాలో ఇబ్రహీంపట్నం, నెల్లూరులో, వేలూరులో, అనకాపల్లిలో ఈ డబ్బులన్నీ కూడా బయటకు వచ్చాయి. వాళ్ళందరూ కూడా దానికి ఇన్ఛార్జ్ ఉన్న అక్కడ ఉన్న ఏదైతే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారో వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో ముఖ్యమైన భూమిక పోషించే వ్యక్తులే అని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇది ఒక ముఖ్యమంత్రికి తెలియకుండా జరిగింటారా అని నేను అడుగుతా ఉన్నాను. ఇది ఒక లోకేష్ ఈరోజు అపధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, అతనికి తెలియకుండా ఇది జరిగింటారా అని అడుగుతా ఉన్నాను. ఇంత దిగజారి ప్రభుత్వాన్ని నడుపుతూ అవినీతిమయంగా ఈ రాష్ట్రాన్ని మన గ్రామాల్లో ఉన్న నాయకులందరూ కూడా పనిచేయాల. పనిచేసేదే కాకుండా ఈ రకమైన పరిపాలన మనం ఈ రకమైన ఆర్గనైజేషన్ ఉన్న పార్టీలో తీసుకొస్తే పరిపాలన కూడా సులభతరంగా ఉంటుంది.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా SCN news ఛానల్ను తప్పకుండా చూడండి.